బాబుకి నా నమస్కారములు నేను కాకినాడ నుంచి నా పేరు వరలక్ష్మి నేను కాకినాడ ముప్పై రెండో వార్డు నుంచి వచ్చాను నాకు ఒక కొడుకు బాబు నా కొడుకు ముగ్గురు ఆడపిల్లలు బాబు నాకు నా ఈ గత ప్రభుత్వంలో నేను అధికారుల దగ్గర అధికారుల దగ్గరికి వెళ్ళిన నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను ఆఫీసులన్నీ తిరిగాను నాకు నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ ఎత్తకారంలోకి మీరు వచ్చాక నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ నాకు ఫస్ట్ లోనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను తీసుకుంటున్నాను జగన్ బాబు నా పెద్ద కొడుకు అలాగే అలాగే తెల్లవారేటప్పటికి ఒకటో కార్యం వచ్చేటప్పటికి వారంటీ కలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్ లో ఉండి ఎండలో ఉండి ఒక ఒకరిగిపోయినా ఎవరు పట్టించుకునేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్ ఇవాళ రేపుని వాయిదా లేచి ముసలి వాళ్ళని మనకు వాళ్ళని ఈ రోజున బాబు ఒకటో తారీఖు వచ్చేట మా పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందరూ ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజుని మీరు పాదయాత్ర చేసినప్పుడు మా లాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచ్చామని తెలుసుకొని అమ్మ నేను మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతీది కూడా మాకు అందిచ్చారు ఈ రోజుని నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యా దేవుని వసదేవుని నాకు నా పిల్లలకి అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు ఈ మేము ఇల్లు కట్టుకుంటున్నాం ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు సొంత ఉంది మాకు సొంత ఇల్లుంది రోజు ఈ రోజు మాకు సొంతిల్ ఉంది మా జగన్ బాబు ఇచ్చారు మాకేం భయం లేదు నా మా ఊపిరి మా జగన్ బాబు మాకు మాకే సీఎం మా సీఎం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా జగన్ ఉన్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లోంటి బయటికి రాలేని పరిస్థితి ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు ఎవరు మమ్మల్ని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు ఈ రోజుని ఆరోగ్యశ్రీ ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ వైద్యం పాతిక లక్షల రూపాయలు మాకు చెక్కిచ్చారు ఇంకేం కావాలా ఇంకేం కావాలా బాబు జగన్ బాబు మాకు ఏం కావాలా మాకు అలాగే మీరు అలాగే బాబు అలాగే బాబు అలాగే మీరు మీరు మాట తప్పు మనవ చెప్పులు అన్నారు ఆ ప్రకారంగా ప్రకారంగా మాకేం లేదు ఈ రోజునే మా ఇంట్లో మా దగ్గర కూడా ఎదురు మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీతో మాకు పని లేదని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటాండి ఆ పెద్ద కొడుకు జగన్ బాబు నా జగన్ బాబు నా ఈ రోజున మాకు లోటు లేదు పని లేదు నా బాబాయ్ ఎప్పటికీ సీఎం గా నాకు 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 ఓపురు నిలుపుకొని నేను జగన్ బాబుకై నా ఓటేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించమని జై జగన్ జై ధన్యవాదాలండి వరొక ల లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం నమస్కారం జగన్ అన్న మూడు వేల రూపాయల పెన్షన్ పెంచి మీ చేతుల మీదుగా మాకు అందించడానికి కాకినాడ ఇచ్చేసినందుకు మా పెన్షనర్లు అందరి తరఫున మీకు స్వాగతం సుస్వాగతం అన్న అన్న నా పేరు కృష్ణవేణన్న మా ఆయన గారి పేరు గోకా విజయ్ కుమార్ అన్న నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్న అయితే ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని ఎంతో సంతోషంగా చూసుకునేవారన్న రెండు వేల ఇరవై ఒకటిలో సెకండ్ వేవ్ లో ఆయనకు కరోనా వచ్చిందన్న కరోనా కారణంగా పదిహేను రోజులు